సాధక భావ తొలి అభివ్యక్తీకరణ. క్రితంలో పేర్కొన్న సంఘటనలే కాక శ్రీరామకృష్ణులు తమ బాల్యంలో ఆధ్యాత్మిక భావపారవశ్యాన్ని పొందుతుండేవారనే సంగతిని ఇతర ఘటనలు ఎన్నో స్పష్టం చేస్తున్నాయి. ఈ విధంగా జరిగిన చిన్న చిన్న సంఘటనలు ఎన్నో వారి మనస్తత్వాన్ని సూచిస్తాయి. శివుడు, దుర్గా మొదలైన దేవతల విగ్రహాలను ఓ కుమ్మరి చేస్తూ ఉన్నాడు. ఒకసారి శ్రీరామకృష్ణులు మిత్రులతో కలిసి వాహ్యాళికై వెళుతూ అక్కడికి చేరుకున్నారు. కుమ్మరి చేసిన విగ్రహాలను కాసేపు చూసిన తర్వాత, అదేమిటి దేవుడి కళ్ళు ఇలా ఉంటాయా, చూడు ఈ విధంగా చేయాలి అని చెప్పి, ఎలా చేస్తే అపార కరుణ, అంతర్ముఖత్వం, ఆనందం, దివ్యశక్తి ఇవన్నీ ఒకేసారి కళ్ళలో ఉట్టిపడతాయో, విగ్రహాలు జీవంతో దైవత్వాన్ని ప్రకటిస్తాయో శ్రీరామకృష్ణులు కుమ్మరికి చెప్పారు. విగ్రహాలు తయారు చేయటంలో ఎలాంటి శిక్షణ పొందకుండానే బాలగదాధర్ విషయాన్ని గ్రహించి బోధించడం చూసి అందరూ ఆశ్చర్యచకితులయ్యారు. కానీ కారణాన్ని మాత్రం కనుక్కోలేకపోయారు. క్రీడా పరవశుడై స్నేహితులతో కలిసి ఒకానొక దేవతను పూజించాలనే కోరికతో బాలగదాయి మట్టితో దేవతా విగ్రహాన్ని చేసేవాడు, లేదా కాన్వాస్ పైన ఎంతో అందంగా చిత్రించేవాడు. దాన్ని చూసిన వారు ఇదెవరో నేర్పరైన కుమ్మరో లేక చిత్రకారుడో ఆ పని చేసి ఉండవచ్చని అనుకునేవారు. మళ్ళీ అడిగేంత లోపలే గదాయి ఒకరికి ఓ విషయాన్ని అనుకోకుండా చెప్పి ఆ వ్యక్తి మనస్సును దీర్ఘకాలంగా వేధిస్తున్న సందేహాన్ని తీర్చేవాడు. దాంతో తన భవిష్యత్ జీవనాన్ని కొనసాగించే శక్తి, మార్గం అతడికి గోచరించేది. ఆశ్చర్యపరవశుడై తన ఇష్టదేవత కరుణించిన బాలగదాయి రూపంలో తన ఇష్టదేవత కరుణించి బాలగదాయి రూపంలో తనకు ఆ మార్గాన్ని చూపించినట్లు ఆ వ్యక్తి భావించేవాడు. లేదా పండితులకు కొరకరాని కొయ్యగా మారిన క్లిష్ట శాస్త్రాంశాన్ని బాలగదాయి ఒక్క మాటలో పరిష్కరించి అందరినీ విస్మయపరిచేవాడు. గురుదేవుల బాల్యంలో జరిగినవన్నీ, మేము విన్నటువంటి అద్భుత సంఘటనలన్నీ కూడా ఉన్నత భావభూములను అధిరోహించడం ద్వారా ప్రకటితమైన వారి దివ్యశక్తికి నిదర్శనమనడం సరికాదు. కొన్ని సంఘటనలు మాత్రమే ఈ విధంగా జరిగాయి. కానీ తక్కిన వాటిని మనం ఇతమిత్తంగా ఆరు కోవలుగా విభజించవచ్చు. అవి: ఒకటి అసాధారణ జ్ఞాపక శక్తి, రెండు విచక్షణ జ్ఞానం, మూడు నిష్ఠ పట్టుదల, నాలుగు అపరిమిత ధైర్య సాహసాలు, ఐదు వినోద ప్రియత్వం, ఆరు అపార ప్రేమానంత కరుణ. పైన పేర్కొన్న ఈ ఆరు తరగతుల సంఘటనలన్నింటి మూలంగా గురుదేవుల మనస్సులో అసాధారణ విశ్వాసం, పవిత్రత, నిస్వార్థం సమ్మిళితమై ఉండటం మనకు కనిపిస్తుంది. స్వాభావికంగానే ఆయన మనస్సు ఈ మూడింటితో రూపుదిద్దుకుంది. ఈ జగత్తులో సంభవించే క్రియా ప్రతిక్రియల ద్వారా ఆయన మానస సరోవరంలో స్మృతి, బుద్ధి, పట్టుదల, సాహసం, వినోదప్రియత్వం, ప్రేమ, కరుణ రసాలనే తరంగాలు ఉప్పొంగుతున్నాయా అని మనకు అనిపిస్తుంది. ఈ కింద ఇచ్చిన కొన్ని ఉదాహరణల ద్వారా శ్రోతలు మేము చెప్పిన దాన్ని అర్థం చేసుకోగలరు.
ఒకసారి గ్రామంలో శ్రీరాముని లేదా శ్రీకృష్ణుని గురించిన నాటకం జరిగింది. ఇతరులతో పాటు గదాయి కూడా నాటకం చూశాడు. మరుసటి రోజు దాదాపు అందరూ నాటకంలోని పాటలను, పురాణ కథ సన్నివేశాలను మర్చిపోయి ఎప్పటిలాగే తమ తమ దైనందిన కార్యక్రమాల్లో మునిగిపోయారు. కానీ బాలగదాధర్ మనస్సులో అవి ఉసిగొల్పిన ఆధ్యాత్మిక భావతరంగాలకు అంతులేదు. వాటినన్నింటినీ మరోసారి స్మరించి ఆనందాన్ని అనుభవించాలనే ఆలోచనతో గదాయి స్నేహితులను దగ్గరలోనే ఉన్న మామిడి తోటలోకి తీసుకుపోయి వారందరికీ ఒక్కో పాత్ర ఇచ్చి ఆయా పాత్రలకు సంబంధించిన సంభాషణలను నేర్పించి తాను స్వయంగా ప్రధాన పాత్ర ధరించాడు. ఇక నాటకం మొదలైంది. ఇరుగు పొరుగు పొలాల్లో పనిచేసుకునే రైతులు పిల్లలు వేస్తున్న నాటకాన్ని చూసి ముగ్ధులై, ఒక్కసారి మాత్రమే నాటకాన్ని చూసిన వీళ్ళంతా ఎలా నాటకంలోని సంభాషణలు పాటలు నేర్చుకోగలిగారా అని ప్రశ్నించుకున్నారు. ఉపనయనం జరుగుతున్న రోజు గదాధర్ తమ కుటుంబం, సమాజం అనుసరించే సంప్రదాయానికి విరుద్ధంగా ధని అనే కమ్మరి స్త్రీని తన భిక్షామాతగా ఎన్నుకోవాలని పట్టుబట్టాడు. ఆమె ప్రేమ వాత్సల్యాలకు ముగ్ధులై ఆమె అంతరంగంలోని కోరికను తెలుసుకుని సామాజిక నిషేధాన్ని త్రోసిరాజని నిమ్నజాతికి చెందిన ఆ స్త్రీ వండిన ఆహారాన్ని లాక్కొని తిన్నాడు. దాంతో ఆమె భయపడి అలా చేయవద్దని ఎంత వారించినా గదాయి పట్టించుకోలేదు. ఒళ్ళంతా బూడిద పూసుకుని జటలు కట్టిన శిరస్సుతో తిరిగే నాగా ఫకీర్లను చూస్తే చాలు పట్టణాల గ్రామాల పిల్లల గుండెలు దడదడా కొట్టుకుంటాయి. ఈ ఫకీర్లు చిన్నపిల్లలను మాయం చేసి తీసుకుపోతారని, లేదా అవకాశం దొరికితే బలవంతంగా దూర ప్రదేశాలకు ఎత్తుకుపోయి తమ బృందంలో చేర్చుకుంటారని ఒక వదంతి వంగదేశంలో ఉంది. కామార్పకూరుకు దక్షిణంగా పూరీ జగన్నాథానికి పోయే దారి ఒకటి ఉంది. సాధువులు, బాబాలు, ఫకీర్లు, బైరాగులు ఎప్పుడూ ఈ దారినే నడుస్తుంటారు. వారు గ్రామంలో భిక్షమెత్తుకుని ఒకటి రెండు రోజులు అక్కడున్న ధర్మసత్రంలో విశ్రాంతి తీసుకుని మళ్ళీ తమ గమ్యానికి సాగిపోయేవారు. గదాయి మిత్రులు ఆ వదంతి విని భయపడి పారిపోయేవారు. కానీ గదాధర్ మాత్రం భయపడేవాడు కాదు. ఫకీర్ల గుంపును చూసిన తక్షణం అతడు వారితో కలిసి తన తీయని మాటలతో, సేవలతో వారిని ఇట్టే ఆకర్షించి వారి ఆచార వ్యవహారాలు గ్రహించడానికి వారితో ఎక్కువ సమయమే గడిపేవాడు. ఒక్కరోజు దేవునికి నివేదించిన వారి అన్నాన్ని తిని ఇంటికి వచ్చి తల్లికంతా వివరించేవాడు. సాధువుల మీద ఉన్న ప్రీతితో వారిలా వేషం వేసుకోవాలనే కోరికతో ఒళ్ళంతా భస్మం పూసుకునేవాడు. తల్లిదండ్రులు ఇచ్చిన కొత్త బట్టలను చింపి కౌపీనంగా పైబట్టగా మార్చి వాటిని ధరించి తల్లి ముందు నిలబడేవాడు. గ్రామంలో ఉండే నిమ్న జాతులకు చెందిన వారిలో చాలామందికి రామాయణం, మహాభారతం చదవటం వచ్చేది కాదు. వాటిని వినాలనే కోరిక కలిగినప్పుడు చదివి అర్థం చెప్పగలిగే వారిని ఒకరిని ఆశ్రయించేవారు. ఆ వ్యక్తి రాగానే కాళ్ళు కడుక్కోవడానికి నీళ్లు, పొగ త్రాగటానికి పొగాకుతో నింపిన ఒక కొత్త హుక్కా, కూర్చొని చదవటానికి ఒక మంచి ఆసనం లేదా ఒక కొత్త చాప భక్తిపూర్వకంగా అందించేవారు.
ఈ మర్యాదలన్నీ చేయించుకున్న పిదప ఆ వ్యక్తి గర్వంతో అహంకారంతో పొంగిపోయి ఎలా ఆసనాన్ని అలంకరిస్తాడో అస్వాభావికమైన చేష్టలతో ఏవగింపు కలిగించే స్వరవైఖరులతో పురాణపఠనం చేస్తూ తన గొప్పతనాన్ని వెలిబుచ్చడానికి పడే తాపత్రయాన్ని గదాయి సూక్ష్మంగా పరిశీలించేవాడు. పిదప గదాయి ఇతరుల ఏమిట మహాగంభీరంగా వాటినన్నింటినీ అనుకరించి హాస్యతరంగంలో ముంచెత్తేవాడు. శ్రీరామకృష్ణుల బాల్యావస్థలో జరిగిన సంఘటనలను పరిశీలిస్తే ఎటువంటి మనసుతో ఆయన సాధనలో అగ్రగణ్యులయ్యారో మనకు అవగతమవుతుంది. అటువంటి మనసు తాను సంకల్పించినదంతా చేసే తీరుతుందని, విన్నదానిని ఎప్పుడూ అది మరిచిపోదని, గమ్యానికి వెళ్ళే మార్గంలో దేనిని ఆటంకమని అది అర్థం చేసుకుంటుందో దానిని నిర్దాక్షిణ్యంగా విసిరిపారేస్తుందని మనకు అర్థమవుతుంది. అలాంటి హృదయం భగవంతుని మీద, తన మీద, మనుషులందరిలో నిహితంగా ఉన్న దివ్యత్వంపై విశ్వాసాన్ని ఉంచి ప్రపంచంలోని కార్యాలన్నింటినీ నిర్వహిస్తుందని, అటువంటి హృదయంలో క్షుద్ర అపవిత్ర భావనలు ఉండడం అసంభవమని తెలుస్తుంది. లేశమైన సంకీర్ణత్వం ఉన్నట్లుగా కనిపించిన భావాలన్నింటినీ త్రోసిరాజంటుందని, సర్వకాలాల్లో అన్ని విషయాల్లోనూ పవిత్రత, ప్రేమ, కారుణ్యం ఇవే దాని వ్యవహారాన్ని నడపగలవని మనకు అర్థం కాగలదు. వీటితో పాటు మరొక సంగతి కూడా మనకు విదితమవుతుంది. అదేమంటే, తనలో కానీ లేదా ఇతరులలో కానీ ఏ భావమైనా సరే తన అసలు రూపాన్ని మారువేషంతో కప్పుకొని వచ్చి వారి మనోహృదయాన్ని ఎన్నటికీ మోసం చేయలేదు. గురుదేవుల అంతరంగం గురించి ఈ విషయం విశేషంగా జ్ఞాపకం పెట్టుకుని ముందుకు వెళ్ళినప్పుడే వారి సాధన జీవితపు అలౌకికత్వం మనకు చక్కగా అవగతం అవుతుంది. శ్రీరామకృష్ణుల జీవితంలో సాధన భావపు తొలి అభివ్యక్తీకరణ ఆయన కలకత్తాలో అన్న రామ్ కుమార్ సంస్కృత పాఠశాలలో ఉన్నప్పుడు మనకు కనిపిస్తుంది. ఒకరోజు రామ్ కుమార్ అతన్ని చదువుపై దృష్టిని కేంద్రీకరించమని మందలించినప్పుడు, ఈ పొట్టకూటి విద్య నాకు అక్కర్లేదు, యథార్థ జ్ఞానాన్నిచ్చే విద్యనే నేను కోరుకుంటాను అని శ్రీరామకృష్ణులు సమాధానమిచ్చారు. అప్పుడు ఆయన వయసు పదిహేడేళ్లు. ఆధ్యాత్మిక పరాయణుడైన రామ్ కుమార్ స్మృతి జ్యోతిష్ శాస్త్రాలను చక్కగా నేర్చుకున్నవాడు. ఆయన జాంబపుకూరులో దిగంబరమిత్ర అనే వారి ఇంటికి సమీపంలో సంస్కృత పాఠశాలను ఒకటి ప్రారంభించి విద్యార్థులకు పాఠాలు చెప్తుండేవాడు. అంతేకాకుండా దిగంబరమిత్ర తదితర సంపన్నుల ఇళ్లల్లో ప్రతిదినం దేవతార్చనలు నిర్వహించేవాడు. ఒకవైపు ఎక్కువ సమయం పిల్లలకు పాఠాలు చెప్పడంతోనే గడిచిపోయినా ముందే ఒప్పుకున్నట్లు సంపన్నుల ఇళ్లలో పూజాది కార్యక్రమాలు మాత్రం కష్టమైన విడిచిపెట్టేవాడు కాదు.
విద్యాదానం రూపంలో వచ్చే ఆదాయం తక్కువ కావటమే అందుకు కారణం. కొద్ది రోజుల్లోనే ఆ ఆదాయం కూడా తగ్గుతూ వచ్చింది. ఆ స్థితిలో భగవత్పూజాధికాల ద్వారా వచ్చే రాబడిని వదులుకుంటే ఎలా అని ఆలోచించి శ్రమకు ఓర్చుకుని రెండు కార్యాలు చేస్తే తప్ప లాభం లేదనుకున్నాడు. పరిపరి విధాలు ఆలోచించిన తర్వాత ఆయన తన చిన్న తమ్ముడిని తీసుకువచ్చి దేవతార్చన పని అతడికి అప్పగించి తానేమో బడి పనులకు అంకితమయ్యాడు. గదాధర్ జామపుకూరుకు వచ్చినప్పటి నుంచి తనకు అత్యంత ప్రియమైన పూజా కార్యాన్ని ఆనందంతో నిర్వర్తిస్తూ వచ్చాడు. పెద్దనను సేవిస్తూనే మరోవైపు ఒకంత పాఠాలు కూడా నేర్చుకున్నాడు. సద్గుణ సంపన్నుడు, ప్రియదర్శనుడైన గదాయి అచిరకాలంలోనే అందరినీ ఆకర్షించి వారి ప్రేమాభిమానాలకు పాత్రుడయ్యాడు. కామర్పకూరులో లాగే ఇక్కడ కూడా ఉన్నత కుటుంబాలకు చెందిన స్త్రీలు గదాయి భగవద్భక్తికి, నిష్కాపట్యానికి, సరళ వ్యవహారానికి ఆకర్షితులై కలిసిమెలిసి ఉండసాగారు. అతడికి చిన్న చిన్న పనులు పురమాయించేవారు. అతడి మృదు మధుర కంఠం నుండి భజనలు విని తృప్తి పడేవారు. కామార్పకూరులో లాగే ఇక్కడ కూడా తన చుట్టూ సదా కొందరు భక్తులు పోగవుతూ ఉండటం చేత గదాయి చదువు సంధ్యలు అనుకున్న ప్రకారం సాగలేదు. ఈ విషయం గ్రహించి కూడా రామ్ కుమార్ తమ్ముణ్ణి వెంటనే ఏమీ అనలేకపోయాడు. ఎందుకంటే తన తల్లి ప్రేమ నుంచి వేరు చేసి తనకు అనుకూలంగా ఉంటాడనే కారణంగా రామ్ కుమార్ జాంబపకూరుకు తమ్ముణ్ణి తీసుకొచ్చాడు. అప్పుడిక తన తమ్ముడి సద్గుణాలకు ఆకర్షితులైన వారు తమ తమ ఇళ్లకు ప్రేమతో ఆహ్వానించి తీసుకుపోతుంటే రామ్ కుమార్ అతన్ని అలా వెళ్ళవద్దని ఎలా ఒత్తిడి చేయగలడు? అసలు కుటుంబంలో దారిద్ర్యమే లేకపోతే అతన్ని ఇక్కడికి తీసుకొచ్చేవాడు కాదు కదా. అలాగని తీసుకురాకపోయి ఉంటే గదాయి కామార్పకూరులోనే ఉండి తల్లి ప్రేమ పొందుతూ మరోవైపు విద్యాభ్యాసం కూడా కొనసాగించేవాడుగా. అందుకే కొంతకాలం వరకు రామ్ కుమార్ తన తమ్ముడు గదాయిని ఏమీ అనలేదు. కానీ ఒకరోజు తన కర్తవ్యం తలుచుకుని చదవటం ముఖ్యమని గదాయిని చదువుపై మనస్సు లగ్నం చేయమని మందలించాడు. ఎందుకంటే అమాయకంగా ఉంటూ ఎప్పుడూ మైమరిచి ఉండే తన తమ్ముడు ఎప్పుడో అప్పుడు సంసార బంధంలోకి అడుగు పెట్టవలసి వస్తుంది కదా. ఆనాడు ప్రాపంచిక స్థితిగతులు తెలుసుకోవటం ముఖ్యం కదా అనే ఆలోచనతో రామ్ కుమార్ అలా మందలించాడు. స్వార్థంతో కూడిన సంసారపు చట్రంలో పడి కష్టాలు అనుభవించిన రామ్ కుమార్ తన తమ్ముడు గదాయి అసాధారణ మనస్తత్వాన్ని గ్రహించలేకపోయాడు. పిన్న వయసులోనే లోకంలోని మనుష్యుల వ్యవహార సరళి, జీవిత చక్రాన్ని లాగించడానికి చేసే కఠోర పరిశ్రమ కారణాన్ని గ్రహించిన గదాయి పేరు ప్రతిష్టలు, భోగసుఖాలు, లాభాలు పొందటం వంటివన్నీ తుచ్చమని భావించాడు. అందుకే మానవ జీవితోద్దేశం భగవత్ సాక్షాత్కారమే అని నిశ్చయించుకుని దానికే అధిక సమయం వెచ్చించడం మొదలుపెట్టాడు. గదాయి ఆలోచనలను రామ్ కుమార్ కలలో కూడా ఊహించలేదు. ఒకసారి పొట్టకూటి కోసం పనికి వచ్చే విద్య నేను అభ్యసించనని గదాయి చెప్పిన వాస్తవాన్ని గ్రహించలేకే రామ్ కుమార్ తమ్ముణ్ణి చదువుకోమని మందలించాడు. కానీ అల్లంతలోనే రామ్ కుమార్ పశ్చాత్తాపడి వంద రెట్లు ఎక్కువగా గదాయిపై ప్రేమ చూపించసాగాడు.
ఎవరెన్ని చెప్పినా గదాయి మాత్రం భగవత్ సాక్షాత్కారానికే మనసు లగ్నం చేశారన్నది ఆయన ఆచరించిన కార్యాలను చూస్తే విసిదమవుతుంది. పై సంఘటన జరిగి రెండు సంవత్సరాల కాలంలో శ్రీరామకృష్ణ రామ్ కుమార్ల జీవిత చక్రంలో పెనుమార్పులు జరిగాయి. రామ్ కుమార్ ఆర్థిక పరిస్థితి నానాటికి దిగజారుతూ వచ్చింది. ఎంత ప్రయత్నించినా ఏపాటి ఉన్నతి పొందలేకపోయాడు. బడిని మూసివేసి వేరే ఉద్యోగం చూసుకోవటం మంచిదేమోననుకున్నాడు. కానీ ఏ నిర్ణయానికి రాలేకపోయాడు. ఒక్కటి మాత్రం గ్రహించాడు, ఏదో ఒక ఉపాయం ఆలోచించకుండా ఉంటే కాలం గడిచే కొద్దీ చివరికి అప్పుల ఊబిలో కూరుకుపోవటం తప్పదనుకున్నాడు. పౌరోహిత్యం, పూజ చేయటం, చదువు చెప్పటం మినహా మరో వృత్తంటూ ఏదీ నేర్చుకోలేకపోయిన రామ్ కుమార్కు ఈ వయసులో ఆదాయం పెంచుకునే మరో వృత్తిని నేర్చుకునే శక్తి, పట్టుదల ఉన్నాయా? ఒకవేళ అలా నేర్చుకుని మరింత ఆదాయానికి ప్రయత్నించినా తన పూజాధికాలకు, దైనందిన ఇతర కర్మకలాపాలకు సమయం కేటాయించడం కుదిరే పని కాదు. కనుక రఘువీరుని మీదే భారం వేసి ఆ ఆలోచనల నుండి మనస్సును తిప్పి నిరాశతోనే ఇంతకాలం చేస్తున్న వృత్తినే కొనసాగించసాగాడు. భగవంతుని పట్ల అచంచల విశ్వాసం ఉన్న రామ్ కుమార్, అల్పసంతోషి అయిన రామ్ కుమార్ లౌకిక జీవితంలో చొరవతో చొచ్చుకుపోగల వ్యక్తి కాడని తేటతెల్లమవుతున్నది. కానీ భగవత్ సంకల్పం వల్ల ఆ సమయంలో జరిగిన ఒక సంఘటన రామ్ కుమార్ను అనిశ్చిత స్థితి నుండి, ఆందోళనల బారి నుండి విముక్తుణ్ణి చేసింది.